Hi hello guys, welcome back to our channel Crazy Sisters. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి రవ్వ kesar అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుని దాంట్లో రెండు కప్పులు రవ్వ వేసుకుని కొంచెం వేడయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ఇలా ఫ్రై చేసుకోవటం వలన మనకు ఉండలు అనేవి కట్టవు. దీంట్లో యాడ్ చేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ అనమాట, జీడిపప్పు, కిస్మిస్. ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ చొప్పున నేను టూ కప్స్ తీసుకున్నాను కాబట్టి ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ మరిగించుకుంటున్నానండి. వాటర్ బాగా మరిగిన తర్వాత టూ కప్స్ ఆఫ్ షుగర్ వేసుకోవాలి. ఒక కప్పుకి ఒక కప్పు షుగరు, రెండు కప్పులు నీళ్ళు అనమాట. దీని కరెక్ట్ మెజర్మెంట్ వచ్చేసి. ఇంకొంచెం స్వీట్ తినాలి అనుకున్న వాళ్ళు ఇంకొక హాఫ్ కప్ వేసుకోవచ్చు. వాటర్ బాగా మరిగి పంచదార కూడా బాగా కరగాలండి. పంచదార కరిగే లోపల మనం డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకుందాము. దీనికోసం సపరేట్ ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం గీ యాడ్ చేసుకుని ముందుగా జీడిపప్పు, తర్వాత కిస్మిస్ ఫ్రై చేసుకోవాలండి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. కిస్మిస్లు అనేవి ఎక్కువ ఫ్రై చేయకూడదండి, కొంచెం పుల్లపుగా అయిపోతాయి లాస్ట్లో. ఊరికే లైట్గా వేడి చేసి తీసేసుకోవటమే. మనకి డ్రై ఫ్రూట్స్ వేగే లోపల మనం మరిగించుకోవటానికి పెట్టిన వాటర్, పంచదార కూడా కరిగిపోతుందండి. ఈ లోపల మనం ఫ్రై చేసుకున్న రవ్వని దీంట్లో యాడ్ చేసుకోవాలి. రవ్వ యాడ్ చేసేటప్పుడు మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. వేయించుకున్నాం కాబట్టి భయం ఉండదు, కానీ కొంచెం తిప్పుతూ ఉంటే మనకు ఉండలు కట్టకుండా వస్తుంది. కావాలనుకుంటే మనం ఇది ఇలా వైట్గానే సర్వ్ చేసుకోవచ్చు అండి. లేదు మాకు కొంచెం కలర్ఫుల్గా కావాలనుకునే వాళ్ళు కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆరెంజ్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. లాస్ట్లో మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు ఇంకొంచెం ఎక్స్ట్రాగా నెయ్యి యాడ్ చేసుకుని మనం దింపేసుకుని సర్వ్ చేసుకుంటే తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రవ్వ కేసరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe our channel Crazy Sisters.